హలో అండి, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ప్రతి ఇల్లాలు అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము ఉదయం సాయంత్రం వంట చేసినప్పుడు గ్యాస్ స్టవ్ పైన పాలు పొంగిపోతుంది, లేకపోతే సాంబార్ అయితే పొంగిపోతుందని ఇలా ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే కొంచెంగా తీసుకోండి. ఒక హాఫ్ లెమన్ ఉంటే కట్ చేసి తీసుకుని లెమన్ రబ్ వేసుకొని లెమన్ తొక్కుతో ఇలా అయితే బాగా అప్లై చేసుకోండి. వంట సోడా వేసుకున్నాం దాన్ని చూడండి, ఆ తొక్కుతో అయితే ఇలా బాగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా, పొంగిపోయినా, పాలు పొంగిపోయినా, సాంబార్ పొంగిపోయినా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఒక 3 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే స్క్రబ్బర్లో అయితే బాగా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ అయితే తీసి తుడుచుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే తడి క్లాత్లు అయితే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. తర్వాత కంఫర్ట్ ఉంటే కొంచెంగా వేసుకొని ఒక క్లాత్లో తుడుచుకోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. కిచెన్లో అయితే చాలా బాగా అయితే స్మెల్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడైతే నీట్గా అయితే తుడుచుకోండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? టిప్ 2, కుంకుమ అయితే ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అప్పుడైతే ఒక్కొక్కసారి అయితే పురుగులు పడిపోతుంది. కుంకుమ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని కుంకుమలో వేసుకోండి. బాక్స్ ఉంటే బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకోండి, కావాలంటే టైట్గా అయితే ముడి వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కుంకుమ అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది, పురుగులు పడకుండా అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా సూదిలో దారం వేయడానికి అయితే చాలా కష్టపడతాం దాన్ని. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సూదిలో దారం వేయడానికి చాలా కష్టం దాన్ని. ఇప్పుడైతే ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నైల్ పాలిష్ ఉంటుందని నైల్ పాలిష్ అయితే తీసుకోండి. నైల్ పాలిష్ తీసుకున్న తర్వాత దారానికి కొంచెంగా అప్లై చేసుకోండి. ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడు దారానికి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత సూదిలో దారం వేయండి, సులువుగా అయితే వెళ్ళిపోతుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? ట్యాబ్లెట్ అయిన తర్వాత ట్యాబ్లెట్ సీట్లు అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఇకపై వేస్ట్గా పడేయకండి. పాల గిన్నె కడగడానికి అయితే చాలా కష్టపడతాం దాన్ని, మాడిపోయిన గిన్నె కడగడానికి కూడా చాలా కష్టపడతాం దాన్ని. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్ ఉంటుందని ఆ సీట్ అయితే తీసుకోండి, అట్ట అయితే తీసుకోండి. అట్ట తీసుకున్న తర్వాత విమ్ సోప్ ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ జెల్ తీసుకొని ట్యాబ్లెట్ సీట్ ఉంటుందని దాంట్లో రుద్దుకోండి. మనకి స్క్రబ్బరే వద్దు, ఇది ఉంటే చాలు. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. మాడిన గిన్నె ఉంటే సరి, పాల గిన్నె ఉంటే సరి, ఇలా ఒక్కసారి అయితే రుద్ది చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే చూడండి, వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. స్క్రబ్బరే వద్దు చూడండి, ఎంత బాగా కొత్త గిన్నెలాగా కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము ముద్ద చేసినప్పుడు ఒక్కొక్కసారి అయితే ముద్ద అయితే మిగిలిపోతుందని అది వేస్ట్గా పడేస్తున్నారా? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్లో అయితే ముద్ద అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత పెరుగు అయితే కొంచెంగా పోసుకోండి. ఇప్పుడు పెరుగు పోసుకున్న తర్వాత సాల్ట్ అయితే చిటికెడు వేసుకోండి. తర్వాత వాటర్ అయితే కొంచెంగా పోసుకోండి. ఇది బాగా కలుపుకోండి. పిల్లలకు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా ఇవ్వండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఇలా ఒకసారి పిల్లలకి అయితే తయారు చేసి ఇవ్వండి, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Bye friends.